రాజ్ ఆఫీస్కు వస్తూ ఎలాగైనా సరే ఈ ప్రాజెక్ట్ వర్క్ని నేనే ముందుగా పూర్తి చేయాలి, ఆ కావ్యకు తిక్క కుదిరించాలి, ఆ సీఈఓ పదవిలో నేనే కూర్చోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య కూడా అటువైపుగా వస్తూ ఉంటుంది. అది చూసిన రాజు అయితే హే వచ్చేసావా, ఇంత వేరంగా వస్తావని ఎక్స్పెక్ట్ చేయలేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే అదేంటి వచ్చి రాగానే నా మొహాన్ని చూశారు, మీకు అదృష్టం జరగాలని నా ముఖాన్ని చూసారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే అదేమీ లేదు, నీ మొహం చూస్తే ఎక్కడ ఎవరికైనా అదృష్టం జరుగుతుందా, నీ మొహం చూసుకున్నావా ఒక్కసారైనా అద్దంలోనా, నీ మొహం ఎలా ఉంటుందో తెలుసా, బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా అలా ఉంటుంది నీ ఫేస్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్యకైతే చాలా కోపం వచ్చేసి ఏంటేంటి నా మొహం బూడిద గుమ్మడికాయలా ఉంటుందా, అలా అయితే అప్పుడు మీకు భూత్ బంగాళాలోని నా మొహం తలలా కనిపించిందా, ఇప్పుడు మీకేమో బూ బూడిద గుమ్మడికాయలా కనిపిస్తుందా, అప్పుడేమో అలా ఇప్పుడేమో ఇలానా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారి తులుక్కుపడి ఏంటి ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ని గుర్తు చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య వాళ్ళ పిఏ అయితే బూత్ బంగ్లా ఏంటి మేడం, ఏంటి ఆ మ్యాటర్ నాకు కాస్త చెప్తారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం ఏ ఏ అవన్నీ నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో, నువ్వు సైలెంట్గా నువ్వు పిఏలా ఉన్నావు, ఆ పిఏ పనులు చూసుకో, అవన్నీ నీకు అనవసరం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా కోపంగా రాజు వైపు చూసి ఏంటండి ఆ మ్యాటర్ని అయితే ఆపగలరు కానీ నన్ను ఆపలేరు కదా, నేను ఎలాగైనా సరే ఈ ప్రాజెక్ట్ వర్క్లో గెలిచి మళ్ళీ మీకు నేనంటే ఏంటో చూపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే సరే సరే చూసుకుందాం, నువ్వు నేను అది తేల్చుకుందాం అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.